ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. ఎక్కడ ఉన్నా కూడా సంతోషంగా ఉండాలండి మీరందరూ కూడా అని నేను సాయి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు వీడియోలో saibaba Sannidhi ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే, ఎంతో సంతోషంతో రెండు శుభవార్తలతో ఈ సాయిని వచ్చాను, కాదని వెనక్కి పంపవద్దని సాయినాథుడు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. ఈ సందేశాన్ని ఎందుకు అందించాలి అని అనుకుంటున్నారు అనేది మనం సాయినాథుని మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ కూడా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి, వినడానికి ఎవరైతే వచ్చారో ఈ వీడియోకి ఒక చిన్న కామెంట్ ఓం సాయిరామ్ అని కనుక మీరు టైప్ చేయగలిగినట్టయితే, ఎవరైనా కనుక మొదటిసారిగా చూస్తూ ఉన్నారు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా మీకు ఎలాంటి బాధలు, కష్టాలు, తీరని సమస్యలు ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్లో అయితే రాయండి. నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు అయితే చదివించి ప్రేయర్స్ అయితే చేయిస్తాను. సాయినాథుని సందేశం వినడం వలన మాకు ఎంతో ప్రయోజనం కలుగుతుంది అక్క. మేము ఎంతో బాధపడుతూ ఉన్న సమయంలో ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి మేము అక్కడికి అక్కడికి అని చెప్పి ఎన్నో చోట్ల తిరిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ బాబావారి ఆశీస్సులతో మేము ఉన్న చోటనే ఈ సందేశాలను వింటూ మా సమస్యలకు పరిష్కారాల్ని మేము కనుగొనగలిగాము. బాబావారు మాకు ఎంతగానో హెల్ప్ చేస్తూ ఉన్నారు. మీరు చేస్తున్న ఈ ప్రయత్నానికి ధన్యవాదములు అక్క అని చెప్తున్నాను. నిజమేనండి, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా, పిల్లల పొరపాట్లు కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య సమస్యలు కానీ, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకు కూడా సాయినాథుడు పరిష్కారం అనేది తప్పకుండా లభించేటట్టు చేస్తారు ఫ్రెండ్స్. తప్పకుండా మీరు బాబావారి సందేశాలను ప్రతిరోజు కనుక ఫాలో అవుతూ ఉంటే కనుక అది ఏదో ఒక విధంగా సాయినాథుడు అయితే మనకు ఖచ్చితంగా హెల్ప్ అయితే చేస్తారండి. బాబావారు ఈరోజు నా గురువారం రోజున ఏమి సందేశం ఇస్తున్నారు అంటే, బిడ్డ నీవు ఎంతగానో ప్రయత్నాలు చేసి ఎంత బాధపడ్డావో అవన్నీ కూడా నేను ఈరోజు ఈ సందేశం నుంచి నీకు విముక్తి కలిగించేటట్టు చేస్తున్నాను. విన్నావు అంటే నీ మనసు ఎంతో ప్రశాంతంగాను అలాగే ఎంతో సంతోషంగాను ఉంటుంది. షిరిడీ నుండి నీకు ఒక చిన్న చిరుకానుకను కూడా నీకోసం ఒక మంచి శుభవార్తతో అతి త్వరలోనే నీ ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉన్నాను. నేను చెప్పే మాటను ఏమాత్రం కూడా అబద్ధం కాదు. నీకు నీ జీవితానికి సంబంధించినటువంటి మాటల గురించే కావచ్చు.
ఇంకా ఏదైనా సరే కానీ తప్పకుండా చెప్తాను. అది అసత్యం కానీ లేదంటే ఇంకేదైనా కానీ చెప్పేందుకు, నిన్ను మభ్యపెట్టేందుకు నేను ఎప్పటికీ కూడా ప్రయత్నం చేయను. ఎందుకో తెలుసా? అలా నిన్ను మభ్యపెడితే కనుక తర్వాత నువ్వు దాని గురించి ఎక్కువగా బాధపడుతూ నన్ను దూషించేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుకనే ఏదైనా కానీ జరిగేటటువంటి విషయాల గురించే చెప్పబోతూ ఉన్నాను. అలాగే నీ జీవితానికి సంబంధించినటువంటి ప్రతి మాటను కూడా జాగ్రత్తగా ఆలకించి ఎందుకు ఈ విధమైనటువంటి సందేశం ఈరోజు నువ్వు వినవలసి వచ్చింది అనే విషయాన్ని కూడా తెలుసుకో. చూడమ్మా, ఏదైనా సరే జరగని, అలాగే ఏ సమస్య అయినా కానీ నిన్ను ముంచెత్తాలని, అలాగే నిన్ను బాధ పెట్టాలని ఏది జరిగినా కానీ, ఏది రాసి పెట్టినా కానీ నువ్వు మాత్రం బెదరవద్దు, అదరవద్దు. వెనుక ఈ సాయిని ఉన్నాను అని ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. నువ్వు ఈ సాయి బిడ్డవు. ఏమైనా సరే కానీ నిన్ను అంటే ఏ సమస్య అయినా కానీ లేదంటే ఏ సుడిగుండాలైనా కానీ నిన్ను తాకే ముందు ఈ సాయిని తాకాలనేటటువంటి సంగతి వాటిని కూడా బాగా తెలుసు. కనుక నువ్వు ధైర్యంగా ఉండు. ఇది ఈ సాయి మాటగా ప్రతినిత్యము నువ్వు గుర్తుపెట్టుకుంటూ ఉండు. అలాగే నీ మనసుకు కనిపెట్టే విధంగా ఎలాంటి బాధ కూడా నీ మనసును అనిపించినా కూడా ఒకే ఒక్కసారి ఆ సమస్యకు ఈ విధంగా చెప్పు: నువ్వు నన్ను ఏమీ చేయలేవు. ఎందుకు అంటే శాశ్వతంగా నువ్వైతే నా దగ్గర ఉండిపోలేవు కదా. కేవలం అలా వచ్చి ఇలా వెళ్ళిపోయేటటువంటి సమస్యవే నువ్వు. నన్ను, నా కుటుంబాన్ని లేదంటే ఇంకా ఏదైనా కానీ నన్ను ఎక్కువగా బాధ పెట్టాలని నువ్వు ప్రయత్నించినప్పటికీ కూడా నీ ప్రయత్నాలు నేను ఏమీ కూడా విజయవంతంగా చేసేలాగా నీకు దోహదపడును. ఎందుకో తెలుసా? నీకు నచ్చకపోయినా సరే కానీ నేను నటించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. నీవు కాలానికి సహాయం అందిస్తున్నావు. అలాగే కాలానికి అనుకూలంగా నాకు ఎంతో బాధ కలిగించే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నావు. నాకు నా వెన్నంటే సాయి ఉన్నాడు, సాయినాథుడే అంతా చూసుకుంటాడు. కనుక నువ్వు ఏ విధంగా అయితే వచ్చావో ఆ విధంగా నా నుండి దూరమైపోక తప్పదు అని చెప్పి ఆ సమస్యను నా మాటగా చెప్పు. నిన్ను, నీ కుటుంబాన్ని ఇంకా ఇంకా బాధ పెట్టాలి అని అంటే కనుక చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. అప్పటికీ కూడా వాటిని ఏమాత్రము శక్తి సరిపోవడం లేదు. ఎందుకో తెలుసా? మీ అందరికీ కూడా అడ్డు ఈ సాయి అనేటువంటి శక్తి ఎదురు నిలబడి ఆ సమస్యలు కాలాన్ని కూడా అధిగమించే విధంగా వాటన్నింటి నుండి నేను తరిమి కొట్టేబట్టే ఇప్పటి వరకు మీరు ఇంత సంతోషంగా ఉన్నారు. అయినా సరే కొన్నిసార్లు ఏ సమస్య వచ్చినా కూడా మీరు చాలా ధైర్యంగా నిలబడడం నన్ను కూడా చాలా ఆశ్చర్యపరిచే విధంగా అయ్యింది. ఎందుకో తెలుసా? మీకు ఉన్నటువంటి ధైర్యం వల్ల ఇప్పటి వరకు మీరు ఎన్ని సమస్యలు ఎదుర్కొనగలిగారు. నేను ఎంత ధైర్యాన్ని, శక్తిని ఇస్తే మాత్రం ఏమిటి? మీలో ఉన్నటువంటి ఆందోళన, అలాగే మీలో ఉన్నటువంటి ధైర్యము ఇవన్నీ కూడా సన్నగిల్లితే నేను మాత్రం చేయగలను, ఏం చేయగలను చెప్పమ్మా. మీరు మాత్రం అలా ఎప్పుడూ కూడా చేయలేదు. నిరంతరం కూడా నాకు నా సాయి తోడుగా ఉన్నారు అనే నమ్మకాన్ని ఏ క్షణము మీరు అసలు కోల్పోకుండా నాపై ఎప్పుడు కూడా కొండంత భారాన్ని మీరు నిశ్చింతగా ఉండడము నన్ను ఎంతో ఆనందానికి గురిచేసేలా చేసింది. ఇక అలవాటు పడినటువంటి మనుషులు అబద్ధపు ఆనందాలు పంచేందుకు చేదు నిజాలను కప్పేస్తూ ఉంటారు. కనుక నీ గుండెల్లో ఉన్నటువంటి బాధ కానీ కోపం కానీ ఏది కూడా నీవు బయటకు ప్రదర్శించవద్దు. నీ మనసులో ఎంత కోపం ఉందో, నీ మనసులో ఎంత బాధ ఉందో అవన్నీ కూడా నీకు నువ్వుగా, నిన్ను నువ్వుగా ప్రశ్నించుకుంటూ నీతో నువ్వు మాట్లాడుకుంటూ ఉండు. ఎవరితో కూడా ఎక్కువగా సంభాషించవద్దు. ఎందుకో తెలుసా? ఈ లోకం ఎలా ఉందో తెలుసా? నువ్వు బాధ చెప్పుకుంటే అది కేవలం నీ ముందు మాత్రం నటనగా జాలిపడినట్లు ఉంటున్నారు. తరువాత కొంతమంది నిన్ను చూసి ఎగతాళి చేసినట్టు నవ్వుకుంటూ ఉంటున్నారు. కనుకనే ఎవరికి కూడా నీకు ఉన్నటువంటి సమస్యను గురించి తెలియపరచవద్దు. అలాగే నీ కుటుంబంలో జరిగేటటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా వారితో వ్యక్తపరచవద్దు. ఆగిపోమన్నా కూడా కానీ ఈ ప్రాణం అనేది ఆగిపోదు. కనుకన ఎన్ని రోజులు నువ్వు సమస్యలను అలాగే కష్టాలను ఎదుర్కోవాలని దాచిపెట్టి ఉంటావో అంతవరకు నువ్వు ఆ కష్టాన్ని అనుభవించక తప్పదు. కనుక కాస్త జాగ్రత్తగా ఉండవలసింది సమయం కాబట్టి నీ కన్నీటిని నువ్వు దాస్తున్నా కూడా నువ్వు మాత్రం అబద్ధాన్ని అంటే అబద్ధపు నవ్వును పైకి ప్రదర్శించినప్పటికీ కూడా నాపై నేను జాలి పడుతున్నప్పటికీ కూడా ఈ కాలం అనేది నన్ను ఎంతగా బాధ పెడుతుందో తెలుసా బాబా? నచ్చకపోయినా కూడా నేను నటించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇంకొంతకాలం అంటూ ఆగిపోయి అని అంటావు, కానీ నేను మాత్రం ఇంకొంతకాలం అని అనుకుంటూ నా మనసుకు నేను నచ్చ చెప్పుకుంటుంటే తప్ప ఇంకా ఎన్ని రోజులు బాబా ఇలా ప్రతిరోజు కూడా నన్ను నేను నచ్చ చెప్పుకుంటూ, నాకు నేనే జాలి చూపించుకుంటూ, నన్ను నేనే దూరం చేసుకుంటూ ఏ విధంగా నటిస్తూ జీవించాలంటే ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా? ఇంకొంతకాలం నువ్వు ఈ వ్యర్థం అవుతున్నటువంటి జీవితాన్ని అంటే వ్యర్థంగా ఉన్నటువంటి అబద్ధపు జీవితాన్ని గడపవలసిందే. ఎందుకో తెలుసా? నీకు ఎప్పటి వరకు కూడా ఉన్నటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా తొలగిపోయినటువంటి రోజులు రాబోతున్నాయి. ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి ప్రతి క్షణం కూడా ఆ బాధ, ఆ సమస్య, కష్టం ఏదైనా సరే కానీ ఇప్పటి నుండి నీ నుండి దూరం చేయబోతున్నాను. సంతోషంగా ఆనందంగా జీవించేందుకు మరి కాస్త కష్ట సమయాన్ని ఎదుర్కొనేటటువంటి అలవాటు అయితే పడాలి కదా. జీవితంలో ఏదైనా సరే కానీ పోగొట్టుకో, తిరిగి తప్పకుండా సంపాదించుకోగలవు. కానీ ఎప్పటికైనా సరే ఒకటి గుర్తుపెట్టుకో, నిన్ను నువ్వు జాగ్రత్తగా నీ నమ్మకాన్ని అలాగే నీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పటికీ పోగొట్టుకోవద్దు. ఒక మనిషి పుట్టడం అనేది అద్భుతం, బ్రతికి ఉండడం వారి అదృష్టం ముడిపడుతూ ఉంటుంది. ఉన్నటువంటి బంధాలన్నీ కూడా వారికి దొరికినటువంటి వరాలుగా భావించాలి. అలాగే ఎదురవుతున్నటువంటి అడ్డంకులన్నీ కూడా విలువైనటువంటి పాఠాలుగా భావించి కష్టం గురించి ఏమాత్రం చింతించకుండా ఉన్నన్నాళ్ళు ఆనందంగా గడపడమే కదా జీవితం అంటే. కనుక నీకు ఎన్ని కష్టాలు ఎదురైనా సరే కానీ కాస్త అంటే నీకు ఉన్నటువంటి కష్ట సమయంలో నువ్వు ఎంతగా ఓర్పు పడతావో అంతకు మించినటువంటి మంచి జీవితం నీకు భగవంతుడు ప్రసాదిస్తాను.
ఇవ్వగలిగిన దానికన్నా కూడా ఎక్కువగా ఇచ్చేంత ఔదార్యం భగవంతునికైతే ఉంటుంది. అందిపుచ్చుకున్నంత కర్మఫలం అయితే మానవునికి తప్పకుండా ఉండే తీరాలి. కనుక నీ కర్మఫలాలన్నీ కూడా తీరిపోయిన తర్వాత ఎవరు ఆపమన్నా కూడా నేను అడిగేటటువంటి ప్రసక్తే లేదు. మంచి శుభవార్తతో ఆనందకరమైనటువంటి జీవితాన్ని నీకు అతి త్వరలోనే ప్రసాదించబోతున్నాను. ఇక నీకు షిరిడి నుండి కూడా ఒక మంచి పిలుపు అయితే రాబోతుంది. ఆ పిలుపు ద్వారా ద్వారకామాయిలో అడుగు పెట్టి నీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించుకునేటటువంటి మార్గం అతి త్వరలోనే నీకు దక్కబోతుంది. తద్వారా నీ మనసులో ఒక గూడు కట్టుకున్నటువంటి బాధలు, సమస్యలు, కష్టాలు అవన్నీ కూడా నీ నుండి పూర్తిగా తొలగిపోయి నీకు ప్రశాంతమైనటువంటి జీవితం ఏర్పడుతుంది. ఆ తరువాత ఈ సాయి చేసేటటువంటి చమత్కారం ఏమిటో నువ్వు తనివి తీరా పొందుతావు. అలాగే నేను చెప్తుంది అంటే ఇప్పటి వరకు నేను ఇన్ని బాధలను అనుభవించబట్టే కదా నాకు ఇంత మంచి జీవితం ఏర్పడింది అని నువ్వు తప్పకుండా అనుకునేటువంటి రోజు అయితే అతి తొందరలోనే ఉంది. అప్పటి వరకు ఈ గడ్డు కాలాన్ని కాస్త ఓపికగా ఎదుర్కో. అంతే. అంతకు తగినటువంటి శక్తిని, ధైర్యాన్ని అణువణువు అనుక్షణం నీకు ప్రసాదిస్తూ నీకు తోడుగా నేను ఎప్పుడు కూడా నిలబడి ఉంటాను. నా మాటలు నమ్మి ఇకనైనా ప్రశాంతంగా ఆందోళన చెందకుండా ఉంటావు అని ఎప్పుడు కూడా ఈ సాయి నీకు గొప్ప గొప్ప సందేశాలను, గొప్ప సంతోషకరమైనటువంటి వార్తలు మీకు తెలియపరుస్తాను అని నేను నీకు మాట ఇస్తున్నాను. సప్త సముద్రాలు దాటైనా సరే కానీ దాటి నేను శుభవార్తను తప్పకుండా తీసుకుని వస్తాను. జీవితంలో కోల్పోయినటువంటి సంతోషాలన్నీ కూడా ఈ సాయి నీకు తప్పకుండా తీసుకుని ఇస్తాను. అది ఎప్పుడో కాదు, నువ్వు అనుకుంటున్నటువంటి రోజు ఈరోజు గురువారం నుండి నీ జీవితం ఇంకా ఇంకా గొప్ప శుభవార్తలతో తప్పకుండా మొదలు పెట్టబోతున్నాను. గుమ్మం ముందే ఉంటాను, నన్ను ఆహ్వానించవు, నన్ను లేదు పొమ్మని అంటావు. అసలు నేను ఏ రూపంలో వస్తానో మీకు తెలుసా? అది ఏ రూపమైనా కావచ్చు, ఒక భిక్షగాడి రూపంలో అయినా కావచ్చు, ఒక ముసలమ్మ రూపంలో అయినా కావచ్చు, ఇంకా ఎవరి రూపంలోనైనా కావచ్చు. ఎవరి ద్వారా సహాయం నాకు అందించమని అడుగుతానో ఒక్క రూపాయి కూడా నువ్వు లేదు పొమ్మని అంటావు చూడు, నా మనసు ఎంత బాధపడుతుందో తెలుసా? ఎప్పటికైనా సరే కానీ నువ్వు నన్ను గుర్తించగలిగే స్థితిని నువ్వు కలిగి ఉండు. నేను ఏ రూపంలో వచ్చానా అన్నది ముఖ్యం కాదు, నువ్వు నన్ను గుర్తించావా లేదా అన్నదే ముఖ్యం. ఎందుకో తెలుసా బాధపడుతుందంటే నీ కర్మలన్నీ నీకు దానం ఇచ్చింది, నీ కర్మలన్నీ తొలగించుకునమని చెప్తూ ఉంటాను. నేను నీ దగ్గరకు వచ్చినప్పుడు కనీసం ఒక్క రూపాయి కూడా ఇచ్చి అన్నం పెట్టి నన్ను అందులో నేను తప్పకుండా ఉండి నా ఆకలి తీర్చిన గొప్ప మనసు, గొప్ప గొప్ప సందేశాలను నువ్వు వింటున్నావు కదా, వారికి వద్దకు వెళ్ళి నువ్వు నీ పాపకర్మలన్నీ తొలగించుకోవాలని నీకు ఎప్పుడూ కూడా నేను చెప్తూనే ఉన్నాను. పట్టరాని సంతోషాన్ని తీసుకుని వచ్చాను. ఎప్పుడు నువ్వు నన్ను ఆహ్వానించేది, నువ్వు ఎదురు చూసే బంధం ఎప్పుడు కూడా నా మాట వినేలోపు నీ దగ్గరకు తప్పకుండా చేరుతుంది.
నువ్వు సంతోషంగా మిఠాయిని సిద్ధం చేసుకో. ఇంకా దిగులు చెందుతూ ఉండవద్దు. ఇక చాలు. కొన్ని క్షణాలలోనే నువ్వు గొప్ప గొప్ప శుభవార్తలను తప్పకుండా వినబోతున్నావు. నీ సాయిని చూడగానే ఎప్పుడు కూడా నువ్వు ఈ సాయిని గుర్తు తెచ్చుకుంటూ ఉంటావు. ఇక బాధపడింది చాలమ్మా, అభయాన్ని ఇవ్వబోతున్నాను. చూడగానే ఎప్పుడు కూడా నా కళ్ళలోకి ఒక్కసారి చూస్తూ ఉండు. నీకు అంతులేని సంతోషాన్ని ఇచ్చే శుభవార్తను తీసుకుని వస్తూ ఉంటాను. బిడ్డ, అదృష్టాన్ని ఎప్పుడూ కూడా నువ్వు జార విడుచుకోవద్దు. రాసి పెట్టుకో. ఈ సందేశం అనేది పూర్తయ్యేలోపే నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందని నేను మరలా గుర్తు చేస్తున్నాను. ఇక నీ దశ మారబోతోంది అని. ఆలస్యం చేయకుండా ఎప్పుడు కూడా నేను చెప్పేటటువంటి సందేశాలన్నీ శ్రద్ధగా ఆలకిస్తే చాలు. ఈ సందేశం నీ కంటపడేలోపే నీ కోరిక తప్పకుండా తీరుతుంది. నా మీద నువ్వు నిజమైన ప్రేమను చూపిస్తే కనుక ఎప్పుడు కూడా నా మాటను నువ్వు తీసి పారేవేయొద్దు. శ్రద్ధగా వింటూ ఉండు, నీకు అన్నీ కూడా మంచి జరుగుతాయి. జీవితంలో కష్టాలను ఎన్నో అనుభవించావు, ఎన్నో బాధలను చవి చూసావు కదా. ఇంకా జీవితం అనేది విరక్తి చెందకుండా నీ జీవితం అనేది అంతగా మారిపోయింది. ఏం చేయగలము? ఒక్కొక్కసారి కాలం అనేది ప్రతి ఒక్కరిని కూడా పరీక్ష పెడుతూనే ఉంటుంది. ఆ పరీక్షల్లో నెగ్గుకొని నిలబడితేనే కదా జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఇక నువ్వు అన్నీ కూడా మర్చిపోయి ఇప్పటి నుంచైనా ప్రశాంతంగా ఉంటావని నీ సాయి నీ నుంచి కోరుకుంటున్నాను. నిన్ను వెతుక్కుంటూ మంచి అవకాశం రాబోతుంది. నమ్మకంతో సహనంతో ఉండు. మనదని రాసిపెట్టి ఉంటే ప్రపంచంలో ఎక్కడ ఉన్నా మనల్ని వెతుక్కుని మరీ వస్తుందమ్మా. అది వస్తువైనా సరే, నీ బంధమైనా సరే, ఏదైనా సరే, ఎవరైనా సరే తప్పకుండా మనల్ని వెతుక్కుని మరీ వస్తారని నేను మరలా గుర్తు చేస్తూ ఉన్నాను. ప్రతి బాధకు ఒక సంతోషం అనేది ఉంటుంది. అలాగే ప్రతి తప్పుకుని సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు కాలమే తప్పకుండా సమాధానం చెప్తుంది. మనం లేదు లేదు అనుకుంటే ఏది ఉండదు. ఉంది అనుకుంటే లేనిది కూడా మనతోనే ఉంటుంది. ఈ రోజుల్లో భక్తి అనేది ఎలా ఉందో తెలుసా? ఏదైనా ఒక కోరిక తీరిస్తే భగవంతుడు ఉన్నాడని, కోరిక తీర్చకపోతే అసలు భగవంతుడే లేడని ఎలా పడితే అలా నిందలు వేస్తూ దూషిస్తూ ఉన్నారు. ఏది మంచో ఏది చెడో ఆ భగవంతునికి కదా అన్నీ తెలిసేది. మీ కోరికలన్నీ తీరిస్తే భగవంతుడు, కోరిక తీర్చకపోతే భగవంతుడు కాదా? ఇలాంటి శక్తి భగవంతుడు ఎప్పటికీ మెచ్చుకోడమ్మా. అసలు శక్తి అనేది ఏ విధంగా ఉండాలో హనుమంతుడిని చూసి మనం నేర్చుకోవాలి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే మొదలుపెట్టిన పని ఆపకుండా, ఎందుకంటే మంచి రోజులు ముందు ఉన్నాయి తల్లి. నిజానికి నీవు అతి చేరువలోనే ఉన్నావు. ఆఖరి విషయంలో వెనక్కు తిరగకు, ముందడుగు వేయి. నీకు నేను ఎప్పుడూ తోడుగా నీడగా ఉంటాను. నా హామీ ఎప్పటికీ అబద్ధం కాదు. ఆలస్యం ఉంటుంది, కానీ అది మీ సబూరికి అంటే సహనానికి పరీక్ష. నేను ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటాను. నేను చెప్పేది మీ ఆర్థిక అవసరాల గురించి నాకు తెలుసు. నీ కోసం నేను ఇప్పటికీ ఏర్పాటు చేశాను. మీకు అతి త్వరలోనే తప్పకుండా మీరు దాన్ని అందుకుంటారు. మీరు దేనికి నువ్వు దిగులు చెందవద్దు. అధర్మానికి మార్గాలు అనేకం కావచ్చు, కానీ ధర్మం యొక్క మార్గం ఒక్కటే. ఆ మార్గమే రాజమార్గం అని దేవదేవుని యొక్క మార్గం. కాకుంటే సత్య నిరూపణకు సమయం పడుతుందమ్మా. సహనంతో వేచి ఉన్నావా, నీకు అంతులేని ఆనందం నీ సొంతం అవుతుంది. అందరిలాగా ఏదో సాధించాలని తగిన తపన, ఏమీ సాధించలేని ఆవేదన, బాధ నీ గుండెల్లో అలాగే ఉండిపోయాయి. కంగారు పడవద్దు, దేనికి కూడా చింతించాల్సిన అవసరం లేదు. ఎప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. సాధించాలని తపన ఉంటే సాధించి చూపించు. నీకు నేను అండగా ఉంటాను. ఎవరైతే ఆ ఆపద కాలాన్ని సమర్థవంతంగా ఎదుర్కొంటారో వారి యొక్క జీవితంలో గెలుపు అనేది తొందరగానే వస్తుంది. కనుకనే నీవు వచ్చిన ఆపదను చూసి భయపడవద్దు. భయపడ్డావా అది ఇంకా జటిలమైపోయి నీకు చాలా బాధను కలిగిస్తుంది. నీవు కలలో కూడా ఊహించని విధంగా నీ జీవితం మారబోతోంది. మంచి గడియలు మొదలయ్యాయి. తీపిని సిద్ధం చేసుకుని నాకు ప్రసాదంగా పెట్టి నీవు నీ కుటుంబంతో మహాప్రసాదాన్ని స్వీకరించండి. నీ యొక్క భవిష్యత్తు బాగా లేదు అన్నమాట నిజమే కదా, కానీ కంగారు పడవద్దు. ప్రతిదానికి పరిష్కారం అనేది దొరుకుతుందని నా మీద భారం వేసి ఉంచావు కదా, అంతా నేను చూసుకుంటాను. ఇంకా నీకు దిగులు ఎందుకు చెప్పు? సమయం గడుస్తున్న కొద్దీ నీ ఆలోచన అధికమైపోతూ ఉంది కదూ. ఏమీ కంగారు పడవద్దు, సమయానికి అన్నీ అందుతాయి. నేను నీ తండ్రినైనా నీ బాబా అని చెప్తున్నాను కదా, నీకు నిశ్చింతగా ప్రశాంతంగా ఉండు. నీవు కోరుకున్నవన్నీ చక్కబడతాయి. నువ్వు కింద పడ్డ ప్రతిసారి నేను నీతోనే ఉన్నాను, నిన్ను రక్షిస్తూనే ఉన్నాను. నీవు ఏ పని చేసినా అందులో నీకు తోడుగా ఉండి ముందడుగు వేస్తున్నాను, నీకు విజయాన్ని అందిస్తున్నాను. అన్ని సమయాల్లో నీకు నేను తోడుని అందిస్తూనే ఉంటున్నాను. భయపడవద్దు. వాళ్ళ యొక్క కష్టాలతో నిన్ను ఆపదలు పెట్టేవారు ఎప్పుడూ నీకు ఆప్తులు కారు. వాళ్ళ కష్టాన్ని కనుక నీ దగ్గర నీ కష్టాన్ని తెలుసుకుని ఇష్టంగా పాలు పంచుకునేవారే నీకు నిజమైన ఆప్తులు. వారిని నీవే గుర్తించు. నువ్వు పొరపాటున ఒక తప్పు కనుక చేస్తే నిందించడానికి మాత్రం అందరూ ముందుంటారు, కానీ ఆ పొరపాటును సరిదిద్దడానికి మాత్రం ఎవ్వరూ ముందుకు రారు. అది నేటి సమాజం యొక్క పరిస్థితి. అందుకే వేసే ప్రతి అడుగు ఆలోచించి వేయాలని చెప్తూ ఉంటాను. నా ఆశీర్వాదం ఎప్పుడు నీతోనే ఉంటుంది. దిగులు అనేది ఎప్పుడు కూడా చెందవద్దు. అతిగా ఎవరినీ నమ్మవద్దు. తర్వాత నువ్వే బాధపడవలసి వస్తుంది అనేది నా మాటగా నువ్వు విను. నా నుండి నీకు అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి బహుమతిని పొందుతున్నారు. మీకు రాబోయే జీవితం ఆనందంగా మరియు ఆశ్చర్యాలతో నిండి ఉంటుంది. నా మాటగా గుర్తుపెట్టుకోండి. నా బిడ్డలను నేను ఏ విధంగా కాపాడుతానో ఎవరికీ తెలియదు. నేను లేదని అనుకుంటారు, కానీ నేను మీతోనే ఉంటాను. మిమ్మల్ని కంటికి రెప్పలాగా రక్షిస్తూనే ఉంటానని గుర్తుంచుకోండి. ఇతరులు ఇచ్చే దాని గురించి ఎప్పుడూ ఆశపడవద్దు. ఎందుకో తెలుసా? అది శాశ్వతమైనది కాదు. వీలైనంత వరకు స్వశక్తికి ఆధారపడు. ఏదైనా సరే ఇస్తే భగవంతుని వద్ద నుంచి స్వీకరించేందుకు ప్రయత్నించు. ఎందుకో తెలుసా? భగవంతుడు ఇచ్చినది ఈ జన్మకి కాదు, జన్మ జన్మలకు కూడా మీకు శాశ్వతంగా మీతోనే ఉంటుంది. నీకు కుదిరినప్పుడు నీ ఖచ్చితంగా అన్నదానం చేస్తూ ఉండు. నువ్వు అన్నదానం చేస్తే చాలా మంచిది. శివయ్య అనుగ్రహం నీకు ఎల్లవేళలా కలుగుతూ ఉంటుంది. నీ కుటుంబానికి అంతా మంచి జరుగుతుంది. ఎల్లవేళలా అంతా మంచి జరిగేలా చేస్తాడు. నిన్ను అలా అన్నదానం చేయడం వల్ల నీకున్న చెడు కర్మలన్నీ పోయి విజయం సిద్ధించడానికి ఉపయోగపడుతుంది. నీకు ఎన్ని కష్టాలు ఉన్నా, బాధలు ఉన్నా వాటి గురించి బాధపడవలసిన పనే లేదు. నువ్వు చేయవలసిందల్లా నాపై విశ్వాసం ఉంచి నీ సమస్త భారము నాపై పడవేసి నీ పని నువ్వు చేసుకోవడమే. ఇకపై అంతా నేను చూసుకుంటానుగా. మన ప్రారబ్ధ కర్మలను మనం అనుభవించగా తప్పదు కదా. మనం అనుభవించితే తప్ప అవి ఎప్పటికీ కూడా నశించవు. పాప ప్రక్షాళన కాకపోతే మరో జన్మ ఎత్తైనా సరే వాటిని పూర్తిగా అనుభవించవలసిందే. కనుక ఆత్మహత్య అనేది మహాపాపం. నీ మనసులో కనుక బాధ గూడు కట్టుకొని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండవద్దమ్మా. ఒక్కసారి నన్ను గుర్తు తెచ్చుకో. నీ బాబాను, నీ తండ్రిని నేను ఉండగా నీకు దిగులు ఉండదు. ప్రశాంతంగా కళ్ళు మూసుకుని నన్ను ధ్యానించు. నా లీలలు కానీ నీకు నచ్చిన గ్రంథాలను కానీ పారాయణం చేస్తూ ఉండు. ఆ తర్వాత నీవు చాలా అద్భుతాలను చూస్తావు. నీ మనసులో ఏదైనా సరే నువ్వు ఎప్పుడూ కూడా ఈ సాయి నామస్మరణ చేసుకుంటూ ఉంటే గనుక, తరువాత నీ ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ఉంటే గనక ప్రతి ఒక్కరూ ఆనందం కోసం వెతుకుతూనే ఉన్నారు. కానీ నిజమైన ఆనందం మీలోనే ఉంది. బయట ఆనందం తాత్కాలికమే, ఇది కొంతకాలం ఉండిపోతుంది. కానీ అంతర్గత ఆనందం ఉంది చూడు, అది నీతో ఎప్పటికీ ఉంటుందమ్మా. ఇది నువ్వు తెలుసుకుని తీరాలి. మీరు ఏదైనా సరే ఒక నిర్ణయానికి కట్టుబడి నీవు కనుక ఉన్నావు అంటే దారి ఎలా ఉన్నా సరే గమ్యాన్ని చేరుకునే దిశలోనే ఉంటారు. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీకు బానిసగా మారుతుంది. కారణం లేని కార్యం ఏమో భగవంతుడు ఎప్పుడూ చేయడు. బాహ్య దృష్టితో చూచినంత వరకు భగవంతుని యొక్క చర్యలు మీ భావనలకు విరుద్ధంగానే కనిపించినప్పటికీ మీ యొక్క అంతర్దృష్టిలో చూసినప్పుడు మాత్రమే ఇవి సత్య రూపమును ధరిస్తాయి. భగవంతుడు తనను నమ్మిన వారికి ఎప్పుడూ పతనం కానివ్వడు.
భగవంతుని చర్యలు మనకు ఎప్పుడూ కూడా లోకం దృష్టితో చూడకూడదు. భగవంతుడు గుణాతీతుడు కనుక గుణాతీతమైన దృష్టితోనే చూడాలి. శిక్షించి అయినా సరే రక్షించటమే భగవంతుని యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం. రెండు శుభవార్తలతో ఈ సాయి నీకు ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతాన్ని చేయబోతున్నాను, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలోని ఎంతో అర్థం పరమార్థం దాగి ఉందని మనం అర్థం చేసుకున్నాం కదూ. మీకు నచ్చింది కదూ, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇచ్చి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సపోర్ట్ చేయండి చేసుకుని. మరి ఇంకా ఎలాంటి బాధలు సమస్యలు ఉన్నా సరే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా పేర్లు చదివి ప్రేయర్ అయితే చేయిస్తాను. మరలా మరో చక్కని saibaba సన్నిధి ద్వారా మీ అందరితో కలుసుకుంటాను. మీరందరూ బాగుండాలి. మీ అందరికీ కూడా సాయినాథుడు ఈ రోజున అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. చాలామంది వారి సమస్యలను కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తూ ఉన్నారు. బాబా, మా అప్పులను తీర్చే రోజు ఎప్పుడు వస్తుంది తండ్రి? నేను నా భర్త పిల్లలు సంతోషంగా ఎప్పుడు ఉంటాము అని ఎంతోమంది చాలామంది వాళ్ళకున్న సమస్యలను చెప్తూ ఉన్నారు. నిజమే అండి, ఒక్కొక్కరికి ఒక సమస్య ఒక్కొక్క రకంగా ఉంటుంది. ప్రతి ఒక్కరి సమస్యల్ని నేను బాబావారి ముందు పెట్టడానికి ప్రయత్నం అయితే చేస్తూనే ఉన్నాను. ఎంతోమంది వాళ్ళ కోరికలు తీరినట్లు కూడా తీరిన తర్వాత వాళ్ళని సంతోషాన్ని కామెంట్ రూపంలో షేర్ చేస్తున్నారు. ఇది నిజంగా మెచ్చుకోదగ్గ విషయం అండి. సిన్సియర్గా అలా మీరందరూ ఒప్పుకుంటున్నందుకు నిజంగా మీకు ధన్యవాదములు. మరలా మీ అందరినీ కలుసుకున్నంత వరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.